అంకొలా అంగడి బైల్ అంకాల మధనగిరి వయ అంక దీప గాడీ అండి గారు బిఎస్ గడి ఇది ముందే కణ్ అండ్ బస్టాండ్ అంకొల బస్టాండ్ ఇది ఇవగా ఈ కడ కనస్థాయి కార్వార్ భట్కావారు సుబ్రహ్మణ్య గాడీ అండి ఇది ముందే కనస్తిర గాడి కార్వార్ భట్కా మంగళూరు బిజీ రోడ్ ఉడుపి ఉప్పు అంగడి సుబ్రహ్మణ్య అంకొలా దీప గాడి నోడి కణ్తాయి పక్కదాలు ఇంట్లో కార్వారి హుబ్ళి గాడే అంకొలా ఎల్ాపూర్ అంకొలా అడిప గడిఎస్ ఫోర్ గారి ఉండి ఈ కడ గాడీ బు అంకొలా కార్వారి అంకొల గాడీ ఉండి ఇది ఇది అంకొలా అడిప కార్వర్ కార్వార్ కార్వర్ కార్వార్ అంటే చిక్ బస్టూ పర్వాలో అసలు చాలా ఇక్కడ యాళ్ళ ముందు కనసాడుకుంటూ గ్రామంతో సరిగా అక్కడ కనసారు కాదు అక్కడ ఇక్కడ అంకుల కరవారు ఇక్కడ ఏదైతే ఉబ్లీ కరవారు అక్కడే దమ్ముట్టు గ్రామంతో సరిగా అతను